Pawan Kalyan చివరగా 2023లో బ్రో సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. అంతకు ముందు ఏడాది అంటే 2022లో భీమ్లా నాయక్ సినిమా విడుదల అయింది. రాజకీయాల కారణంగా Pawan Kalyan సినిమాలకు చాలా బ్రేక్ వచ్చింది. సుదీర్ఘ కాలం తర్వాత Pawan Kalyan మూవీ విడుదలకు సిద్ధమైంది. Hari Hara Veera Mallu సినిమాను ఈ నెలలోనే విడుదల చేయాల్సి ఉన్నా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. ఈ నెల చివరి వరకు లేదా వచ్చే నెలలో వీరమల్లు సినిమా విడుదల కన్ఫర్మ్ కావచ్చు. వీరమల్లు సినిమా విడుదల తేదీ విషయంలో ఇంకా క్లారిటీ రాకుండానే తదుపరి సినిమా ఓజీ రిలీజ్ విషయంలో ఫుల్ క్లారిటీ ఇచ్చారు. సాహో Sujeeth దర్శకత్వంలో రూపొందుతున్న ఓజీ సినిమా షూటింగ్ పూర్తి అయింది. ఈ విషయాన్ని స్వయంగా చిత్ర యూనిట్ సభ్యులు అధికారికంగా ప్రకటించారు. ఈ రెండు సినిమాలనే Pawan Kalyan చేస్తాడని అంతా అనుకుంటున్న సమయంలో అనూహ్యంగా నేటి నుంచి Ustaad Bhagat Singh సినిమా షూటింగ్లో పాల్గొంటున్నాడు. Pawan Kalyan నుంచి ఈ ఏడాది రెండు సినిమాలు రావడం కన్ఫర్మ్ అయింది. అయితే ఈ మధ్య కాలంలో పవన్ ఆ రెండు సినిమాలను ముగించిన జోరు చూస్తూ ఉంటే Ustaad Bhagat Singh సినిమా 2-3 నెలల్లోనే పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే మరీ ఆలస్యం చేయకుండా ఇదే ఏడాదిలో ఉండే అవకాశం ఉంది. స్టార్ హీరోల సినిమాలు ఈ మధ్య కాలంలో ఏడాదికి ఒకటి మాత్రమే విడుదల అవుతోంది. కొందరు హీరోలు ఏడాదికి ఒక్కటి కూడా విడుదల చేయలేకపోతున్నారు. కానీ Pawan Kalyan నుంచి 3 సినిమాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పవన్ ఫ్యాన్స్కి 2 సినిమాలు విడుదల అయినా కూడా పండుగే అనడంలో సందేహం లేదు. అలాంటిది 3 సినిమాలు విడుదల అయితే వారి ఆనందానికి అవధులు ఉండకపోవచ్చు. అంతేకాకుండా థియేటర్ల వద్ద సందడి ఓ రేంజ్లో ఉండే అవకాశం ఉంది. సినిమా ఇండస్ట్రీ బాగుపడాలి అంటే, సింగిల్ స్క్రీన్ థియేటర్లు నిలవాలి అంటే స్టార్ హీరోలు ఏడాదికి 2-3 సినిమాలు చేయాలి అంటున్నారు. Pawan Kalyan నుంచి 3 సినిమాలు వస్తే ముందు ముందు మరింతమంది ఇదే ఫార్ములాను పాటించే అవకాశాలు ఉన్నాయి. స్పీడ్గా తీసిన సినిమాలకు బడ్జెట్ తక్కువ అవుతుంది. అంతేకాకుండా నిర్మాతకు ఇబ్బందులు ఉండవు. హీరోలు ఎక్కువగా సినిమాలు చేసే అవకాశం ఉంటుంది. ప్రేక్షకులపై టికెట్ల భారం తగ్గించే అవకాశం ఉంటుంది. కనుక Pawan Kalyan నుంచి ఈ ఏడాది 3 సినిమాలు రావాల్సిందే అని అభిమానుల బలంగా కోరుకుంటున్నారు. Harish Shankar తలుచుకుంటే ఖచ్చితంగా నవంబర్ లేదా డిసెంబర్ వరకు Ustaad Bhagat Singh సినిమా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పవన్ నుంచి ఏడాదికి 2 సినిమాలు వచ్చి చాలా కాలం అయింది. ఇక 3 సినిమాలు ఆయన కెరీర్ ఆరంభం నుంచి ఎప్పుడూ ఒకే ఏడాదిలో రాలేదు. కనుక Ustaad Bhagat Singh కూడా ఇదే ఏడాదిలో వస్తే అరుదైన రికార్డులు చాలానే నమోదు కావచ్చు.